అలాగే ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన ఇక్కడ పనిచేశారు. అలాగే ఎంతోమంది టీచర్లు ఇక్కడ పనిచేసినటువంటి వారు, రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు, ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అది వారి యొక్క భావ భావాన్ని బట్టినైతేనేమి ఏమైతే మేము ఇక్కడ విషయం ఏంటంటే, Hebron లో అంటే మా నాన్నగారైనా నేనైనా సరే, మీరు చేయు ప్రతి కార్యము ప్రేమతో చేయుడి అనందం. అది ఒక ఆజ్ఞ. వాక్యంలో మనం చదువుతాం కానీ అది యాక్చువల్ అంటే మీరు చేయు ప్రతి కార్యము ప్రేమతో చేయుడి. మాట అయినా సరే ప్రేమగానే మాట్లాడు అని అర్థం. అంచేత ఇక్కడ ఉండేటువంటి సహవాసంలో ప్రేమ, అందులో నిష్కపటమైన ప్రేమ ఉండాలి. నాకేదో లాభం వస్తుంది కదా అని చెప్పి ప్రేమించడం కాదు, నిష్కపటమైన ప్రేమ ఉండాలి. ఈ ప్రేమ నిజమైనదైతే దేవుడు దీవిస్తాడు. కపటముగా నుండి వాడు నా ఇంట ఉండకూడదు అన్నాడు దావీదు. అసలు కపటముగా నుండి వాడే నా ఇంట ఉండకూడదు అన్నప్పుడు నేను కపటముగా ఎందుకుంటాను అంటే రాజు రాజుగారు అయినటువంటి దావీదు కపటముగా ఉండడు. నేను ఎందుకు ఈ విషయాలు మీకు చెప్తున్నానంటే, ఒక కుటుంబం పైనను ఒక వ్యక్తి పైనను దేవుని దీవెనలు ఉండాలంటే దేవుని కట్టడలు ఆజ్ఞలు ఖచ్చితంగా అనుసరించవలసిందే. ఇప్పుడు వెంకటరత్నం గారికి ఇంకో పది సంవత్సరాలు సర్వీసు ఇచ్చిన పనిచేసేయగలరు ఆయన. ఆయన అన్నయ్యకి ఏ బల బలహీనత లేదు. నాకు తెలిసినంత మట్టుకు ఆయనకి ఏ విధమైనటువంటి బలహీనత ఇప్పటి వరకు రాలేదు. ఒకవేళ ఏదైనా వచ్చి అప్పుడప్పుడు కడుపులో నొప్పి అనేవాడు, ఎప్పుడు వచ్చి నొప్పి అనేవాడు, కాసేపు ఆయన కూర్చుని ఏదో ఒక మందు వేసుకుని మరలా మామూలుగా ఉండేవాడు. ఎప్పుడు కూడా కష్టపడి పనిచేసినటువంటి వాడు. అందులో నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను. అంచేత ఏంటంటే చిన్నవారైనా పెద్దవారైనా మగవారైనా మరి స్త్రీలైనా మరి పురుషులైనా దేవునికి మానవుని యొక్క ఆత్మ చాలా ముఖ్యం. శరీరం కేవలము మృతం కాబట్టి ఈ బాధ్యతలు అనబడినటువంటివి లోకరీత్యా ఉన్నటువంటివే. అంచేత నేను అడిగాను మొన్న, అంటే మరి మరి రిటైర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తామని వచ్చే, ఎందుకంటే మరి ఇంతకాలం నుంచి ఉన్నారు కదా, అప్పుడప్పుడు మరి ఎక్కువ వెంటనే మనుషులు దూరం అయిపోయారు అనుకోండి బాధ అవుతూ ఉంటుంది. ఎందుకంటే బాగా అలవాటైనటువంటి మనిషి నాకు. అలాగే పదవి విరమణ చేసి వెళ్ళిపోయినటువంటి టీచర్లను కూడా మీ ఇష్టం, వచ్చేయండి, మీ చేసుకోండి.
నాకు కలిగింది ఏదో ఇస్తాను, లేకపోతే లేదు అన్న భావమే కానీ ఎవరిని కూడా మేము దూరపరచడం కానీ ద్వేషించడం కానీ ఉండ ఉండదు, ఉండకూడదు. ఏం చేదంటే ఏ వాక్యాన్ని అయితే బోధిస్తున్నానో ఆ వాక్యాన్ని నేను కట్టుబడలేనప్పుడు నేను ఆ వాక్యాన్ని బోధించకూడదు. ఎందుకంటే బోధకులైనటువంటి మనము మరింత కఠినమైన తీర్పును పొందుదమని ఎరుగుడి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచేత వెంకటరత్నం అని కూడా నేను చెప్పేది ఏంటంటే ఆయన ఇష్టం, ఆయన వచ్చి మరి ముగ్గురు కొడుకులు వాళ్ళు ఊరుకుంటారేంటి, వాళ్ళ పనులు వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళ బాధ్యతలు వాళ్ళు ఉంటాయి, మనవలు వస్తారు, మనవల్ని చూసుకోవాలి, వాళ్ళ బాధ్యతలు కుటుంబ బాధ్యతలు ఉంటా ఉంటాయి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ప్రతి వ్యక్తి బాధ్యత ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకి సాక్షిగా నిలబడటమే ప్రతి వ్యక్తి బాధ్యత. ఉద్యోగస్తులని కాదు, పెద్ద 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 రాజకీయవేత్తలు కాదు, వాళ్ళ సంగతి అంత కాదు. మనము ప్రభువునకు సాక్షులంగా ఉండాలంటే ప్రభువును పోలి నడుచుకోవలసినటువంటి వారమై ఉన్నాం, ప్రభువులా ఉండవలసినటువంటి వారు, ఆయనను ధరించుకొనవలసి ఉన్నాము. అలా ధరించుకుంటేనే కానీ మనం జీవములోనికి ప్రవేశించలేము, లేకపోతే మరణమే మన మీద ఏలుబడి చేస్తుంది. కాబట్టి మనుషుని ఆయుష్కాలం డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములు అయినను వాటి వైభవము ఆయాసమే. చేత జననం మరణం, ఉద్యోగం విరమణ. కానీ దేవుడు దీనిని పట్టించుకోడు, జననాన్ని మరణాన్ని చూస్తాడు, జీవితాన్ని చూస్తాడు, ఈ మధ్యలో ఉన్నటువంటి జీవితాన్ని చూస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఈ రోజున పదవి విరమణ చేసినటువంటి వెంకటరత్నం అనే కుటుంబం పైన ఆయన యొక్క ఆయుష్కాలం ఆరోగ్యం గురించి అందరూ ప్రార్థన చేయవలసి ఉంది. బాధ్యత అనబడినటువంటిది ఏంటంటే ఈ రోజున నేను మీకు ఇచ్చేది ప్రతి వారికి కూడా, don't waste your time. నేను అందుకని ఏం చెప్పానంటే సువార్త ప్రకటించడానికి ఎక్కడికో దూరం వెళ్ళవలసిన పని లేదండి, వేరే ఊరెళ్ళి ప్రకటించలేదు, పక్కనున్న ఇంటి వారికి బోధించండి అన్న. పక్కనున్న ఇంటి వాడిని మార్చాలి, పక్కోడిని వీళ్ళని మార్చలేవు. మన ఇంట్లో వాళ్ళకి చెప్పు, మన ఇంట్లో వాళ్ళు కూడా వింటలేదు మన మాట. నీకు నువ్వే చెప్పుకో, నీకు నీవుగా దేవుని యొక్క సన్నిధిలో నిలబడాలి. తీర్పు తీర్చేటప్పుడు.